ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు లెబనాన్ ప్రజలకు హెచ్చరిక జారీ చేశారు. హమాస్ లెబనాన్ ప్రజలను మానవ కవచాలుగా వాడుకుంటోందని, కనుక లెబనాన్ పౌరులు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించారు. హమాస్ ఇజ్రాయెల్ మధ్య యుద్ధంతో అట్టుడుకుతున్న పశ్చిమాసియా మరోసారి రక్తమోడుతోంది. లెబనాన్పై ఇజ్రాయెల్ సైన్యం భీకర దాడులతో విరుచుకుపడి రక్తపాతం సృష్టించింది. మరజుయాన్, టైర్, జహరానీతో బెకా లోయలో యుద్ధ విమానాలు, డ్రోన్లతో నిప్పుల వర్షం కురిపించింది. ఈ దాడుల్లో మృతుల సంఖ్య అంతకంతకు పెరుగుతోంది. ఇప్పటి వరకు ఐదు వందల మంది ప్రాణాలు కోల్పోయారు. దాదాపు పదహారు వందల మంది వరకు గాయపడ్డారు. ఈ క్రమంలో లెబనాన్ పౌరులకు ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు హెచ్చరించారు. హెజ్బుల్లా ఉగ్రవాదులకు మానవ కవచాలుగా మారద్దని ఓ సందేశం విడుదల చేశారు. మా యుద్ధం హెజ్బుల్లాతోనే. దశాబ్దాలుగా హెజ్బుల్లా మిమ్మల్ని రక్షణ కవచాలుగా వినియోగించుకుంటోంది. మీ నివాసాల్లో రాకెట్లు, క్షిపణులను దాచిపెడుతోంది. వాటిని మా నగరాలు, మా పౌరులపై ప్రత్యక్ష దాడులకు ఉపయోగిస్తోంది. మా ప్రజలను రక్షించుకోవటం కోసం హెజ్బుల్లాపై దాడులు చేయటం మాకు తప్పటం లేదు. మీ ఇళ్లల్లో దాచిపెట్టిన ఆయుధాలను నిర్వీర్యం చేయటం తప్పనిసరి. ఉగ్రవాదుల కారణంగా మీతో పాటు మీ ప్రియమైన వారి జీవితాలను ప్రమాదంలోకి నెట్టకండి. లెబనాన్ను నాశనం చెయ్యనివ్వకండి. ఈ ప్రమాదకర పరిస్థితి నుంచి ఇప్పుడే బయటపడండి. మా హెచ్చరికల్ని తీవ్రంగా పరిగణించండి. మా ఆపరేషన్ పూర్తయిన తర్వాత మీరు సురక్షితంగా మీ ఇళ్లకు తిరిగి రావచ్చు అని నెతన్యాహు తన సందేశంలో పేర్కొన్నారు.